నేడు గురు పూర్ణిమ, గురు పూజ, అందరూ నాకు పంచెలు కండువాలు బాగా. ఇది గురు పూజ కాదు. నాకు పట్టు పంచెలు రోజు ఇస్తే అది గురు పూజ ఎట్లా అవుతుంది? ఎవరి గురువు? లోపల ఎక్కడో ఉన్నవాడు, మీ లోపల ఉన్నవాడు. వాడికి పట్టుపంచె మీరు కట్టలేరు, నాకు కడుతున్నారు. మీరు ఆ లోపల అష్టైశ్వర్యములతో కనకాభిషేకం లోపల అంతర్యామి చేయడం నేర్చుకున్నాడు. కన్ను తెరిచి గురువును చూడక్కర్లేదు. ఇవి స్వీకరించి సంతోషించి ఆశీర్వదిస్తే దీనికి ప్రతిఫలంగా ఆశీర్వదించినట్టు అవుతుంది. అది అంటే ఆశీర్వచనానికి ప్రతిఫలాపేక్ష ఉన్నట్టు దోషం వస్తుంది. దోషయుతమైనటువంటి ఆశీస్సు పనిచేయదు. తిట్టిన వాడిని కూడా శరణు అంటే ఆశీర్వదించగలిగితే అతడు గురువు. అవతల జీవుని యందు ప్రేమ తప్ప మరొకటి ఏమీ లేకుండా ఉంటే అది గురుతత్వం. ఎవరికైనా ఏదైనా ఇచ్చి పని చేయించుకుందాం అనేటువంటి మనుషు బుద్ధి గురువు దగ్గర ఉండకూడదు. అక్కడ మాత్రం ఏదో ఇచ్చి పని చేయించుకుందాం ఆ మాట రాకూడదు మనసులో. ఏది ఇవ్వకుండానే అన్ని అడుగుతానంటే కూడా మంచిది. అంటే అడిగే హక్కు ఉంది. చెరువు ఉంది, ఊళ్ళో పెద్ద చెరువు ఉంది, నీళ్లు వెళ్ళి తెచ్చుకుంటున్నారు. Then the tank of water open available for the entire village. What are you giving to the tank? You are taking. Guru is something like that. It should be something like that. It ought to be something like that if there is a real Guru. ఏది కూడా అయితే ఏమొస్తుంది దోషం? ఇచ్చిన వాడికి ఏమో ఎక్కువ పని వస్తుందనే అనుమానం ఇవ్వని వాడికి వస్తుంది. బహుశా అలాంటి దోషం గురువు బుద్ధిలో కూడా రావచ్చు. బుద్ధి కదా, అక్కడ కూడా ఏమైనా అలాంటి రోగం రావచ్చు. కాబట్టి never try to corrupt the Guru by all it's, never try to offer anything. ఈ రోజు నుంచి గురు పూజ అలా చేయమని నా ఆదేశం మీ అందరికీ. ఏమి గురువుకి ఇవ్వద్దు. మిమ్మల్ని మీరు ఇచ్చుకుంటే అతను మీలో కూర్చుంటాడు. ఇదొక గురు ఉపదేశంగా తీసుకోండి. ఏది ఎప్పుడు ఇవ్వకండి గురువుకి. మీకు ఉన్నదంతా గురువుదే అని అనుకుంటే మీరు తినే అన్నం, మీరున్న ఇల్లు, మీరు కట్టుకునే బట్ట అంతా గురువుదే, అంతే. అది అక్కడే ఉంటుంది. మీరే తింటారు, మీరే కట్టుకుంటారు, మీ ఇంట్లో మీరే ఉంటారు. కానీ ఇదంతా కూడా మీతో సహా అంతా గురువు యొక్క ఆస్తి, property. You belong to the Guru. What is it the few part you want to give 1% of it?
Very bad offering. Offer everything. Stop giving installments. Never try to corrupt him. Keep him clean. Keep him above the receiving end of any kind. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సీరియస్గా తీసుకోమని చెప్తున్నాను ఈ మాట. దానివల్ల సృష్టిలో భగవంతుడికి ఏమైనా ఇచ్చి మన వరాలు అడగడం అలవాటైతే నాస్తికులు కొందరు, you are corrupting God, you are offering bribes to the God. Is God such an entity, the same person who accepts bribes from the corrupt people again? As if bribe itself is not enough. That is, yes, that is true criticism, in fact. But why do we build temple? అభిషేకం ఎందుకు చేస్తాం?
మనకుండే ప్రేమ మరొకలాగా చెప్పుకోవడం చేతకాక పాలతో అభిషేకం చేస్తాం. వేద మంత్రాల్లో ఏదో మనకి తెలియని గూఢార్థం ఉంది, అది ఆ మాటలో చదువుతాం, అభిషేకం చేస్తాం, దండం పెట్టుకుంటాం. అదర్ వే, ఇంకో మార్గం లేక. అందుకని నేను ఇది చేశాను కాబట్టి వరం ఇమ్మని అడిగితే ఈ దోషమే వస్తుంది. ఇప్పుడు గురువు విషయంలో ఇక్కడేమో గురువు కూడా దోషం వచ్చే అవకాశం ఉంది, అక్కడ ఈశ్వరుడికి దోషం వచ్చే అవకాశం లేదు. దోషం అంతా భక్తుడిదే అవుతుంది. ఏ దోషం లేదు, ఏం అడగవసరం లేదు. ఆరాధన చేయండి. సుఖాన్ని ఇమ్మని అడగొద్దు, దుఃఖాన్ని ఇమ్మని అడగొద్దు, ఏం వద్దు, అంతా నీదే అని చెప్పి చేసినప్పుడు అడిగే పని లేదు. అడగకుండా ఈశ్వర ఆరాధన నేర్చుకుంటే వాళ్ళు దోషం అది. ఆత పూజ, chant the name, worship him, love him, ask for nothing. Surrender yourself to him totally, accept what comes as his gift to you, you don't suffer. When God gives a suffering, it's a gift. Business అందరూ దుఃఖం లేదు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకొని అలాంటి అనుబంధం భగవంతుడితో పెట్టుకుంటే ఎన్నో జన్మలు అవి ఇవి అని చెప్తారే, నాకు అనేక జన్మల తర్వాత ఈశ్వరుడు ఎప్పుడు మోక్షం ఇస్తాడు, నాకు ఆ మాట నాకు నమ్మకమే లేదు అసలు. ఇప్పుడు ఇవ్వని వాడు అప్పుడు ఎందుకు ఇస్తారని అలాంటి క్వశ్చన్స్ వస్తాయి.
If is not prepared to give me jnana or moksha now, why should do it or give me some time later?
Is he incapable? I'm asking he can two things. నేను అడుగుతున్నాను, ఆయన ఇవ్వగలడు. ఇప్పుడు ఇవ్వకపోతే నేను 3 జన్మల తర్వాత నేను మోక్షం ఇస్తాను. ఈ అడిగిన వాడు అప్పుడు ఉండడు, జీవుడు ఉంటాడేమో నాకు తెలియదు. సో ఒకడు అడగడం, ఇంకోటి తల ఇవ్వడం. Mr. A has asked for moksha and Mr. C got it. The third janma. How is not? It's not, just not reciprocal.
అందుకని విశ్వాసంలో ఇప్పుడే ఈ జన్మలోనే నాకు జ్ఞానం కావాలి. జ్ఞానానికి ముందు కండిషన్ ఏమిటో, ఎన్నో కర్మఫలాలు క్షయం కావాలి కదా. Let that all be gone through at his behest, at his order, in at his presence and his quite close supervision. Safest thing, never be afraid of suffering. What is suffering? కాలు విరిగితేనే భయపడకుండా మళ్ళీ లేచి నడుస్తున్నాడే, ఒళ్ళు బాగా ఉండగా మనసుకి ఏదో కష్టం ఎందుకు? ఏం లేదు. అంటే సూర్యోదయం అయిన తర్వాత మంచు కరిగిపోయి కిందకు వచ్చేసినట్టు దుఃఖాలు కష్టాలు పోతాయి. ఆ స్థితిని మనం గుర్తుపెట్టుకుంటే గురువేమో సహాధ్యాయి. జగద్గురువు అంటే జగత్తులో on the day one, minute one of the creation, it is the last minute of the creation, who is present all through and all over, that is Jagadguru.